రాష్ట్ర ప్రభుత్వం మక్కల కొనుగోలు కేంద్రాలను లాంఛనంగా ప్రారంభించినప్పటికీ కొనుగోలు ప్రక్రియ మాత్రం ప్రారంభం కాలేదు. వర్షాల కారణంగా మక్కలను ఆరబెట్టలేక, తాటిపత్రాలతో కప్పలేక రైతులు నానా అవస్థలకు గురి అవుతున్నారు. ప్రభుత్వం తాటిపత్రులను అందుబాటులో ఉంచలేదు. రాత్రిపూట విద్యుత్ సదుపాయం లేదు. అయితే ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ఇరవై నాలుగు వందల రూపాయలకు వెంటనే కొనుగోలు చేయాలని, వాతావరణం కారణంగా ఖచ్చితమైన మ్యాచర్ లేకుండా కొనుగోలు చేయాలని, రంగుమారిన విత్తనాలను కూడా కండిషన్ లేకుండా కొనాలని రైతుల పక్షాన స్థానిక టీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు సందిరెడ్డి శ్రీనివాసరెడ్డి, టీఆర్ఎస్ మండల అధ్యక్షులు తోట శ్రీనివాసరెడ్డి, దేవ మల్లయ్య, చిట్యాల లక్ష్మణ్, బండి లింగస్వామి గౌడ్, డబ్బా రమేష్ రెడ్డి, పోచంపల్లి రమేష్ రెడ్డి, నల్ల రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
మక్కల క్రాపు మక్కల క్రాపు స్టార్ట్ అయ్యి తొమ్మిదో నెల పదిహేను తారీఖు నుంచి తొమ్మిది నెల లాస్ట్ వరకు అలా కోయడం జరిగింది. అప్పటి నుంచి మార్కెట్లో రై మా రైతులందరూ కలిసి రోడ్ల మీకు వచ్చి మద్దతు రేటు రెండు వేల నాలుగు వందలు ఉంది కనుక బయట దళారులు పంతొమ్మిది వందలకు, పద్దెనిమిది వందలకు, పంతొమ్మిది వందల యాభై లోపే కొంటారు కనుక కొనాలని చెప్పి రైతులందరూ రోడ్డు ఎక్కితే మొద్దు నిద్రలో ఉన్న గవర్నమెంట్ కనీసం రైతాంగం మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టిన సీఎం కానీ సంబంధిత శాఖ మంత్రి కానీ కనీసం రైతుల గురించి పట్టించుకున్న దాబలు లేదు. ఎంతసేపు ఎక్సైజ్ ఎక్సైజ్ మీద ఎంత ఆదాయం వస్తుంది, ఏమి ఇవ్వాలా, స్థానిక సంస్థల మీద ఎట్లా గెలాలా, లేకుంటే జూబ్లీహిల్స్ ఎట్లా గెలాలా, వీటి మీదనే తప్ప రైతుల్ని పట్టించుకున్న పాపన లేదు. మొన్న కేంద్ర కేబినెట్ రాష్ట్ర కేబినెట్ కూకుంటామని చెప్పి కనీసం రైతులు మక్కలు తడిసిన మక్కలు ఉన్నాయి, లాకలు వచ్చిన మక్కలు ఉన్నాయి, అడ్లు అడ్లు కూడా కోతకొచ్చినాయి, వీటి మీద ఏమైనా మాట్లాడతారని చెప్పి రైతాంగం ఆశతోనే ఉంటే కనీసం ఏ ఆ శాఖకు సంబంధించిన మంత్రి కానీ సీఎం కానీ కనీసం ఒక్క మాట మాట్లాడి మీరు అధైర్యపడకుండా మేము ఉన్నాము గవర్నమెంట్ రైతు ప్రభుత్వం చెప్పుకోవడానికి తప్ప రైతును ఆదుకున్న దాపల.
జై జవాన్ జై కిసాన్. ఏదైతే రైతులను ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మక్కలు పోసి నెల దాటినా కానీ ఎక్కడ సుత ఇప్పుడు మార్కెట్ చాలు చేసి ఇప్పటికి వారం రోజులు అవుతుంది, ఒక్క ఇత్తు సుత కొంటలేరు రైతులు. రోజు వాన పడుతుంది, పత్తర్లు కప్పడం తీయడం చాలా రైతులకు ఇబ్బంది అవుతున్నాయి. ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం మేము ఇక్కడ మక్కలు పోసి మా రైతన్న ఇగో లాగలాచి ఏడుస్తుండు. గవర్నమెంట్ ఏం చేస్తుంది? మేము ప్రజాపాలన అనుకు చెప్పుకుంటూనే పేరుకే తప్ప కానీ ఎక్కడ సుత రైతులను ఆదుకున్న పాపన లేదు. ఇప్పుడు అడ్లు వచ్చినాయి, ఇటు మక్కలు రైతులు అదోగతాయి మన దళారులకు పదిహేడు పద్దెనిమిది వందలకు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళు సుత మాకు అద్దనే పరిస్థితులు ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇక్కడ ఉన్న స్థానిక లీడర్లు మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తుండ్రు, వాళ్ళు ఏం చేస్తుండ్రు? వెంటనే రేవంత్ రెడ్డి గారు కానీ సంబంధించిన వ్యవసాయ మంత్రి కానీ ఇప్పటికైనా తక్షణమే ఏ షరతులు లేకుండా తడిసిన ధాన్యాన్ని కొనాలా.